హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి సైడ్ డిష్ ఏమీ అవసరం లేకుండా ఒక మంచి Breakfast లేదంటే డిన్నర్లోకి ఒక మంచి Recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి ఒక కప్పు గోధుమ పిండి తీసుకుందాము. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వచ్చి శనగపిండి, రుచికి సరిపడినంత ఉప్పు, తర్వాత ఒక అర టీ స్పూన్ వచ్చేసేసి పంచదార. దీనివల్ల మనకి ఏంటంటే స్వీట్నెస్ ఏమీ రాదండి, కానీ ఫ్రై అయిన తర్వాత ఒక మంచి కలర్ వస్తుందన్నమాట. ఒక టీ స్పూన్ వచ్చేసి నూనె వేసుకుని చక్కగా దీన్ని మంచిగా ఫస్ట్ మిక్స్ చేసేసుకుందామండి. మిక్స్ చేసుకున్న తర్వాత సరిపడినన్ని నీళ్లు వేసుకుంటా చపాతీ పిండి ముద్దలాగా గట్టిగా కలిపేసుకుందాము. శనగపిండి వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చండి. శనగపిండి వేసుకోవటం వల్ల టేస్ట్ బాగుంటుందన్నమాట. ఒక టేబుల్ స్పూన్ వేసుకుని చూడండి. అప్పటికప్పుడు మనకి టైం లేదనుకోండి, కూర కూడా తయారు చేసుకునేంత ఇలా ట్రై చేసేసి చూడండి, చాలా easy గా అయిపోతుంది అనమాట. సైడ్ డిష్తో పని లేకుండా. కలుపుకున్న తర్వాత ఒక టీ స్పూన్ మళ్ళీ నూనె వేసుకుందాము. నూనె వేసుకుని మొత్తం చక్కగా కలిపేసుకుని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకుందామండి, సరిపోతుంది. ఈలోగా మనం దీనికి స్టఫింగ్ రెడీ చేసుకుందాము. కడాయిలో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. నూనె వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర, కొంచెం పసుపు, కొంచెం ఇంగువ, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసేసి తురిమిన అల్లం అండి వేసేసుకుని పచ్చివాసన పోయేట్టుగా ఫ్రై చేసేసుకుందాము. ఇదంతా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయని కట్ చేసుకుని పెట్టుకున్నాం అనమాట, దాన్ని కూడా వేసేసుకుందాం. మనకి ఉల్లిపాయలో ఉన్న పచ్చివాసన పోయి చక్కగా ఫ్రై అవ్వాలన్నమాట. ఉల్లిపాయ ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న బంగాళదుంపని తురుము పెట్టుకున్నామండి, దాన్ని కూడా వేసేసుకుందాం. నీళ్ళల్లో వేసుకుని పెట్టుకున్నాం అనమాట, కలర్ మారకుండా ఉండేదానికి దాన్ని కూడా వేసుకుందాము. చిన్న దాంతో తురుముకోవద్దండి, చీజ్ గ్రేటర్ ఉంటుంది కదా దాంతో తురుముకోవద్దు. మనం మామూలుగా తురుముకునే పెద్ద తురుము ఉంటుంది కదా, దాంతో తురుముకుంటేనే మనకి ఇలా చక్కగా పుల్లలు పుల్లలుగా వస్తుందన్నమాట, అప్పుడే బాగుంటుంది.
రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందామండి. ఉప్పు వేసుకున్నామంటే తొందరగా మగ్గుతుందనమాట మనకి బంగాళదుంప అనేది. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు దీంట్లో వచ్చి మెంతాకండి. ఇది ఒక కట్ట అనమాట, పెద్ద కట్ట. కాడలు అన్నీ తీసేసుకున్న తర్వాత ఇది మిగిలిందనమాట. ఇది ఒక పావు కిలో కట్ట అండి. మీకు ఎంత కావాలో అంత యాడ్ చేసుకోండి. దాన్ని వాష్ చేసుకుని సన్నగా తరిగేసేసుకుని దాన్ని యాడ్ చేసుకుందాము. యాడ్ చేసేసి హైలో పెట్టుకుని మనం మిక్స్ చేసుకోవాలండి. అప్పుడే మనకి నీరు అంతా రాకుండా ఉంటుంది. లేదంటే చాలా నీరు వస్తుందండి. నీరు వచ్చిందంటే మనకి టేస్ట్ అంతా మారిపోతుంది అనమాట. ఫ్రై అవ్వదు, మగ్గుతుంది. అందుకని హైలో పెట్టుకుని మనం ఫ్రై చేసేసుకుందాం. ఇలా మొత్తం చక్కగా మనకి దగ్గర పడిన తర్వాత ఒక అర టీ స్పూన్ వచ్చేసి కారం వేసుకుందామండి. తర్వాత కొంచెం ఒక పావు టీ స్పూన్ ధనియా పౌడర్, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుందాము. అంతేనండి. మొత్తం చక్కగా ఒకసారి మిక్స్ చేసేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. డైలీ ఒకే రకమైన లంచ్ బాక్స్ కాకుండా పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా ఇలా పెట్టివ్వండి, వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది అనమాట. ఇంకా దీనికి సైడ్ డిష్ కూడా ఏం అవసరం లేదు. మనం సాస్తో తిన్నా కానీ చాలా బాగుంటుంది టేస్ట్. 10 నిమిషాల తర్వాత చూద్దామండి. పిండి అయితే చక్కగా నానిపోయిందనమాట. ఒకసారి మొత్తం మంచిగా మిక్స్ చేసేసుకుని చిన్న చిన్న చపాతీ పిండి ముద్దలాగా రెడీ చేసుకుని మనం చపాతీలాగా రోల్ చేసుకుందామండి. పల్చగా పూరి ఎలా చేసుకుంటామో అలా రోల్ చేసుకుందాము. కొంచెం పొడిపిండి వేసుకుని మనం పూరిలాగా రోల్ చేసుకుందామండి. ఇలా అన్నిటినీ రోల్ చేసేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో పెట్టుకుని చూడండి, దీనికి మనం ఎడ్జెస్లో వచ్చి నీళ్ళు అప్లై చేసుకుందాము. ఇలా చేసుకోవటం వల్ల ఏంటంటే మనం పైన ఇంకొక పూరి పెట్టి మధ్యలో స్టఫింగ్ పెట్టినప్పుడు ప్రెస్ చేసినప్పుడు చక్కగా అంటుకుపోతుంది అనమాట, ఓపెన్ కాకుండా. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న స్టఫింగ్ని పెట్టేసుకుందామండి మధ్యలో.
మరి కొంచెంగా కాకుండా కొంచెం ఎక్కువగానే స్టఫింగ్ పెట్టుకున్నామంటే తినేటప్పుడు బాగుంటుందన్నమాట టేస్ట్. ఇలా పెట్టుకున్న తర్వాత పైన మనం ఇంకొక పూరి పెట్టేసేసి క్లోజ్ చేసుకుందామండి. అంతేను. ఇప్పుడు దీన్ని మనం రౌండ్గా కొంచెం పెద్ద సైజ్ టిఫిన్ బాక్స్ మూత ఉంటుంది కదా, దాంతో కట్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా షేప్ వస్తుందన్నమాట రౌండ్గాను, అన్ఈవెన్గా లేకుండా. అంతేనండి. ఎక్స్ట్రా ఉన్న పిండి తీసేసుకుని మళ్ళీ మనం ఇంకొక చపాతీ చేసుకోవచ్చు అనమాట. అంతేనండి. ఇప్పుడు కడాయిలో నూనె పెట్టుకున్న దాంట్లో మనం దీన్ని వేసేసి, ఎక్కువ నూనె కాకుండా కొంచెం ఆయిల్లో వేసేసి మనం దీన్ని ఫ్రై చేసేసుకుందాము. మీరు నూనె ఎక్కువ తినటం ఇష్టం లేని వాళ్ళు ఉంటే దీన్ని చక్కగా పెనం మీద వేసుకుని కూడా మనం ఫ్రై చేసుకోవచ్చండి. ఒక టేబుల్ స్పూన్ నూనెతో ఫ్రై అయిపోతుంది. రెండు పక్కలు చక్కగా మార్చి మార్చి ఫ్రై చేసుకున్నాం అనుకోండి, రెండు పక్కల మంచి కలర్ వస్తుందన్నమాట. అంతేనండి. చేసుకోవటం అయితే చాలా easy అనమాట. డైలీ ఒకే రకమైన లంచ్ బాక్స్ కాకుండా మార్నింగ్ Breakfast కానీ డిన్నర్ కానీ ఒకే రకం కాకుండా ఇలా ట్రై చేసి చూడండి, అందరికీ చాలా బాగా నచ్చుతుంది ఇంట్లో. దీన్ని పెరుగుతో కూడా తినొచ్చు, చాలా బాగుంటుందండి. లేదంటే మీరు సాస్తో కూడా తినొచ్చు అనమాట. పిల్లలకైతే టొమాటో సాస్తో చాలా బాగా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూడండి ఎంత చక్కగా మంచిగా కుక్ అయిపోయిందనమాట. లోపల స్టఫింగ్ తెలుస్తుంది కదా చక్కగా. అంతేనండి. టొమాటో సాస్తో చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.